నాడు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అమృత్ భారత్ పథకం కింద ఎంపిక చేయబడినటువంటి రైల్వే స్టేషన్లకు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం అనేది హర్షించదగ్గమైనటువంటి విషయం. అయితే ఇందులో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్కు కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు రావడం జరిగిందని చెప్పి తెలిసింది. అయితే వీటి ద్వారా అత్యాధుకున అత్యాధునికమైనటువంటి హంగులతో రైల్వే స్టేషన్లో ఎన్నడూ లేని విధంగా ఒక రైల్వే స్టేషన్కి వచ్చినామనంటే ఒక ఆధునీకరణమైనటువంటి షాపింగ్ కాంప్లెక్స్కు వెళ్ళినటువంటి రీతిలో, ఒక ఎంఎన్సీ కంపెనీని చూసినటువంటి రీతిలో మనకు కనిపిస్తూ ఉంది. ఇందులోనే అత్యాధునికంగా మనకు ర్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అదే కాకుండా మహిళలకు మరియు పురుషులకు ప్రత్యేకమైనటువంటి మరుగుదొడ్లు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కు, దివ్యాంగులకు సైతము ప్రత్యేకమైనటువంటి టాయిలెట్లు నిర్మించారు. అవి చాలా బాగున్నాయి. అవి మేము కూడా అన్నీ కూడా చూడడం జరిగింది. అయితే గతంలో చూసినటువంటి చూసినట్టయితే మనకు గతంలో చాలా రకాలుగా మనకు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అందులో అరాకొర వసతులతోనే మనము కనిపించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ అమృత్ భారత్ పథకం ద్వారా ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్లు మనం చూసినట్టయితే ఎయిర్పోర్టును సైతం మనకు తలపిస్తున్నాయి అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు.